హాయ్ ఫ్రెండ్స్, మనం కోటప్ప కొండ తిరునాళ మహాశివరాత్రి సందర్భంగా అన్నదానాలకు సంబంధించిన ముఖ్యంగా మనం అన్ని రకాల సత్రాలకు సంబంధించి వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. ఇప్పుడు ప్రస్తుతం మనము కౌండిన్య చారిటబుల్ ట్రస్ట్ గౌడ ధర్మసత్రం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ వీళ్ళు కూడా ప్రతి సంవత్సరం భారీగా అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. కౌండిన్య చారిటబుల్ ట్రస్ట్ అనేది చాలామంది పేరు వినే ఉంటారు. ఆ కౌండిన్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చాలా అకాడమీలు అయితే వాళ్ళు రన్ చేస్తూ ఉంటారు. వాళ్ళది ఆఫీస్ వచ్చేసి నర్సరావుపేటలో ఉంటుంది. కౌండిన్య ఐఏఎస్ అకాడమీ లాంటివి, లేదంటే పోటీ పరీక్షలకు సంబంధించి వాళ్ళు ఎక్కువగా ట్రైనింగ్ కోర్సులు లాంటివి అయితే ఇస్తుంటారు. దానికి సంబంధించి కౌండిన్య ట్రస్ట్ అనేది మామూలుగా ఆన్లైన్లో చూసుకున్నా కూడా దానికి సంబంధించిన సమాచారం అయితే వస్తుంది. కౌండిన్య ట్రస్ట్ అనేది చాలా మంచి ట్రస్ట్కు సంబంధించి మంచి కార్యక్రమాలు అయితే నిర్వహిస్తారు. ఆ నర్సరావుపేట ఏరియాలో కూడా చాలా ఈ కౌండిన్య ట్రస్ట్కు సంబంధించి చాలా కార్యక్రమాలు అయితే వీళ్ళు నిర్వహిస్తున్నట్టుగా అయితే మనకు నర్సరావుపేట ఏరియా మొత్తం చూస్తుంటే అక్కడక్కడైతే ఈ కౌండిన్య ట్రస్ట్ అనేది పేరు అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా గౌడ ధర్మసత్రం అనేది వీరు అన్నదానం చేయటం కూడా సుమారు ప్రతి సంవత్సరం ఒక 15,000 మంది దాకా అయితే అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. ఇప్పుడు చేసే విధానం కూడా బఫే సిస్టము పెట్టారు, అలాగే టేబుల్ సిస్టంలో కూర్చొని తినే విధానంగా కూడా పెట్టారు. రెండు రకాలుగా కూడా వచ్చిన భక్తులు ఎక్కువసేపు ఆకలితో ఉండకూడదు, ఎక్కువసేపు నిలబడకూడదు, ఎక్కువసేపు పడిగాపులు కాయకూడదు. వచ్చి తిరణాల సందర్భంగా ఆ తిరణాల సందర్భంగా ఏదైతే చూడాలనుకుంటారో భక్తులు అది చూస్తూ వెళ్ళిపోతుండాలి. అంతేగాని మన భోజనం కోసము ఎక్కువ సమయం మనం వెయిట్ చేయించకూడదనే ఉద్దేశంతో రెండు రకాలుగా అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. వంట వండే విధానం కావచ్చు, అలాగే వచ్చిన భక్తులకి బఫే సిస్టమ్ ద్వారా అదే టేబుల్ సిస్టమ్ ద్వారా పెట్టే విధానం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ పెద్దలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము, వాళ్ళు ఏం చెప్తారో విందాము.
Kaundinya charitable trust Kotappakonda, registration number 24/2006, Palnadu జిల్లా. గౌడ ధర్మ సత్రం, కంచెర్ల వెంకటేశ్వర్లు లేటు ద్రౌపదమ్మ గార్ల గౌడ సత్రము, కోటప్పకొండ. 2023వ సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా అన్నదానం. చందా వివరాలు. కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్, గౌడ జనసేన సమితి. ఇలా వీళ్ళకి సంబంధించిన చాలా పేపర్స్ అయితే ఉన్నాయి. కౌండిన్య ఐఏఎస్ అకాడమీకి సంబంధించిన పేపర్లు కూడా అయితే వీళ్ళు పాంప్లెట్లు ప్రకారం చూపిస్తున్నారు. ఆ అకాడమీలో ఉండే భోజన వసతులు అవన్నీ చూపిస్తున్నారు. వీరికి సంబంధించిన గౌడ ప్రభ అనే మాసపత్రికను కూడా అయితే ముద్రిస్తున్నారు. 44 ఏళ్లు పూర్తి చేసుకున్న ఏకైక సామాజిక మాసపత్రిక గౌడ జనాభ్యుదయ మాసపత్రిక. చాలా బాగా అయితే ఉంది బుక్ చూడటానికి కూడా.
దాన్ని.
ఇది 2024 సంబంధించిన కౌండిన్య చారిటబుల్ ట్రస్ట్ సంబంధించిన
జమా ఖర్చు అండి, జమా సందాయిచ్చే.
అన్నదానము చందా వివరాలన్నీ కూడా ఈ పుస్తకం రూపంలో అయితే రూపొందించారు. నమస్కారం సార్, మాది APGH all in one YouTube channel అండి. ఈ కోటప్పకొండ మహాశివరాత్రి తిరునాళ్ళ సందర్భంగా అన్నదానానికి సంబంధించిన భక్తులందరికీ అన్నదానం కల్పించే విధానంలో చాలా ట్రస్టులు, చాలా సత్రాల వారు అయితే చేస్తున్నారండి. అలాగే నేను అన్ని సత్రాల నుంచి ఇంటర్వ్యూ అయితే తీసుకుంటూ ఎలా భోజన వసతులు భక్తులకి ఎలా కల్పిస్తున్నారు అనేది చూపించే విధానంగా మీ సత్రం దగ్గరకు కూడా వచ్చానండి. మీ సత్రం పేరు కౌండిన్య చారిటబుల్ ట్రస్టే కానండి?
గౌడ.
కౌండిన్య గౌడ చారిటబుల్ ట్రస్ట్. ఓకేనండి. దీనికి సంబంధించి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతున్నారు? ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగానే భోజనాలు పెడుతున్నారా? మిగతా రోజుల్లో కూడా ఏదైనా అవకాశం ఉందా? ఎట్లా మీ దగ్గర ఉన్న వసతులు కాస్త చెప్పండి సార్.
మేము గత 20 సంవత్సరాల ఉందండి ఈ ట్రస్ట్ ప్రారంభించి.
ఓకే.
ప్రతి సంవత్సరం జూన్ జూలైలో వచ్చే తొలి ఏకాదశి రోజు ఒక 1000 మందికి భోజనాలు పెడతామండి.
ఓకే.
మహాశివరాత్రి రోజు 15,000 మందికి సుమారు భోజనాలు పెడతామండి.
ఓకే.
దీనికి గౌడాస్ దగ్గర నుంచే డొనేషన్స్ తీసుకోవడం జరుగుతుంది.
అవునండి.
అన్నదానం మటుకి ప్రతి క్యాస్ట్కి పెట్టడం జరుగుతుంది.
ఓకే.
మాది నర్సరావుపేట హెడ్ ఆఫీసు.
ఓకే.
నా పేరు దాసరి కోటేశ్వరరావు, నర్సరావుపేట గౌడ సంఘ సెక్రటరీని.
ఓకే.
కౌండిన్య చారిటబుల్ ట్రస్ట్ లో జాయింట్ సెక్రటరీ.
ఓకేనండి. సార్ మీరు చెప్పండి సార్ గౌడ సత్రం గురించి.
కోటప్పకొండ గౌడ సత్రం దాదాపు 20 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం.
ఓకే.
నేను 5 సంవత్సరాలు బట్టి దీనికి సెక్రటరీగా చేస్తున్నాం.
కొంచెం
ఇంతకుముందు మా వాళ్ళు ఎట్లా చేసేవారు, నేను వచ్చిన కాడ అట్లా చేస్తున్నాం.
Okay sir.
ప్రతి సంవత్సరం 15 గంటలు భోజనం తగ్గదు.
ఓకే.
ఏకాదశి రోజు పెడతాం.
Okay sir.
ఒక ఈవినింగ్ దాకా. తర్వాత ఈ డొనేషన్ అనేది మా గౌడ కమిటీలోనే వసూలు చేస్తాము. నేను పల్నాడు జిల్లా గౌడ సంఘం అధ్యక్షుడిని.
Okay sir.
మాకు ఈ గౌడ ప్రభ ఒకటి ఉంది. రెండు దాంట్లో మళ్ళీ దాంట్లో గౌడ ప్రభలో కమ్యూనిటీ ఇది స్కాలర్షిప్ కూడా స్టార్ట్ ఫస్ట్ 1,00,000 రూపాయలతో స్టార్ట్ చేసాం సార్.
అవును సార్. ఓకే.
ఈ రోజుకి 1,70,00,000 దాకా అయింది.
ఓకే.
ప్రతి సంవత్సరం 1500 మంది అన్ని కులాలు ఉన్నాయి.
ఓకే.
ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు అందరికీ స్కాలర్షిప్ మీకు ఇలా చేస్తా వస్తాం.
Okay sir, thank you sir. ధన్యవాదాలండి. చాలా మంచి సమాచారాన్ని ఇచ్చారు. భక్తులకి అనుకూలంగా ఉండే విధంగా అన్నదానం అయితే ఏర్పాటు చేసి ఇలా చేయటం అనేది చాలా మంచి పని అండి. ఇలాగే మీ తరంతో పాటు మీ ముందు తరాలు కూడా చేసుకుంటూ ఈ గౌడ సత్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని, బాగా అభివృద్ధిలో తీసుకొస్తారని ఆశిస్తూ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుందామండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. Thank you sir.